హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి సామాన్లంతా ఇక్కడే ఉన్నాయి. అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. రకరకాల ఒత్తులు, రకరకాల దీపాలు, రకరకాల పండ్లు, పువ్వులు అన్నీ ప్రతి ఒక్కటి కార్తీక పౌర్ణమికి సంబంధించి. ఇంకా మనం వేరే నోములు పూజలు చేసుకోవడానికి వేరే వేరే అంటే సామాన్లు కూడా ఇంకా ఉన్నాయి. కొత్తగా మొత్తం కొత్త మట్టి ప్రమిదలు అయితే రకరకాల కొత్త మోడల్స్లో అయితే వచ్చాయి. అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. ఏది ఎంత రేటు అనేసి తెలుస్తుంది. ఇలా తీసి వెంట వెంటనే చూడకంట తీసేసుకున్నామంటే బోల్తా పడిపోతాం అనమాట. ఎందుకంటే వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఏది ఎలా ఉంటుంది, ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోకూడదు, ఏవి కొనాలి, ఏమి కొనకూడదు, ఏమున్నాయి అసలు ఏమేమి ఉన్నాయి అన్నది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడానికి అద్భుతమైన మట్టి దీపాలు అయితే, పవిత్రమైన దీపాలు అయితే వచ్చేసాయి. మనకి ఇక్కడ పౌర్ణమి రోజే దొరుకుతాయి అన్నమాట. మాకైతే పౌర్ణమి రోజే ఇలా మొత్తం అన్ని రకాల దీపాలు అయితే వస్తాయి. పౌర్ణమి రోజు మనము ఎప్పుడు పూజల తర్వాత పూజలకు కావాలన్నా తీసుకోవాలంటే ఇప్పుడే తీసుకోవాలన్నమాట. అందుకని నేనేమేమి తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను, ఎంత రేట్లో తీసుకున్నాను, అసలు వాళ్ళు రేట్ చెప్తారు, ఎంత రేట్ చెప్తారు, మనం ఎంత రేటుకి అడగాలి, మొత్తం వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా యూస్ఫుల్ వీడియో. దీపాలు అయితే చూడండి రకరకాలుగా చిన్న సైజు నుంచి స్మాల్ నుంచి బిగ్ వరకు ప్రతి ఒక్కటి రకరకాలుగా అన్ని పౌర్ణమి రోజుకి మనకి ఏమేమి కావాలన్నది అన్నీ ఇక్కడైతే వచ్చేసాయి. తీసుకుందామని అయితే వచ్చాను. ముందుగా ఈ ప్రమిదలు అయితే, అదే ప్రమిదలు, దీపాలు, బట్టి దీపాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి చూడండి. రకరకాల గాజు ప్రమిదలు కూడా ఉన్నాయి. అంటే పింగాణి బొమ్మలతో, దేవుళ్ళతో అన్ని రకాలుగా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి. చూడండి ఈ దీపాలు చూడడానికైతే చాలా బాగున్నాయి. బాతులతోని, నెమళ్ళతోని, హంసలతోని, తాబేలుతోని, కుందేలు, రకరకాలుగా ప్రతి ఒక్క వాహనం పైన ఒక దీపం అయితే ఉన్నది. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రమిదలు. ఇవి వచ్చేసి చూడండి, ఇవి ఒరిజినల్ అనమాట. మనకు అప్పట్లో ఫస్ట్ నుంచి ఉండే ప్రమిదలు ఇవి. గాజు ప్రమిదలు అంటే పింగాణి ప్రమిదలు. పింగాణి వాటికంటే మనం మట్టి ప్రమిదల్లోనే వెలిగించుకుంటే చాలా మంచిది. ఆవు దూడ బొమ్మలు, మళ్ళీ తులసి కోట దగ్గర వెలిగిస్తాం కదా, అంటే గాలికి ఆరిపోకుండా ఉండే దీపాలు కూడా మట్టితో చాలా అందమైన డిజైన్స్తో అయితే వచ్చాయి. రకరకాలుగా డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇది బయట మనము పూజలు వ్రతాలు ఏమైనా చేసుకున్నా తులసి కోట దగ్గర వెలిగించుకున్న, ఉసిరికి చెట్టు కాడ, రావి చెట్టు కాడ మనం ఎక్కడైనా డైలీ దీపం పెట్టాలంటే బయట గాలి తగలకుండా దీపం కొండెక్కకుండా ఉండాలంటే ఇలాంటి దీపం తీసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు 150 అయితే చెప్పారు, అంటే 150 రూపాయలు చెప్పారు.
కానీ వాళ్ళు చెప్పే రేటుకి కనుక మనం తీసుకున్నామంటే బుట్టలో పడినట్టే. ఎందుకంటే వాళ్ళు చాలా ఎక్కువ రేట్లు చెప్తారు. మనం సగానికి సగం అయితే అడగాలి. ఏమనుకోకండి, పిసినారు అనుకోకండి, అది ఉన్న రూల్ అనమాట. వాళ్ళు చెప్పే ఎక్కువ రేటు చెప్పడం వాళ్ళ హక్కు, సగం అడగడం మన హక్కు అది. అందుకని నేనైతే సగానికి రేటుకి అడిగాను. ఇంకా చూడండి ఏమేమి తీసుకున్నాను అన్నది. ఇక్కడ పౌర్ణమి రోజే అన్ని రకాల మట్టివి అవసరమైనవి అయితే వస్తాయి నాకు. ఇంకా గుగ్గిలం ధూపం వేసుకుంటాం కదా, ఆ ధూపం కుడకలు కూడా ఇక్కడే ఉన్నాయి. అది కూడా తీసుకుందామని అయితే చూస్తున్నాను. మనకి ఏ దీపాలు నచ్చి ఆకర్షణీయంగా అందంగా కొత్త మోడల్గా వచ్చే దీపాలు చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇది తులసి కోట దగ్గర కానీ లేకుంటే ఎంట్రన్స్లో సింహద్వారం దగ్గర కానీ ఇలాంటి దీపాలు వెలిగించితే కొండెక్కకంటూ ఉంటాయి. మామూలు సైజు దీపాలు అయితే ఇవి జత 50 రూపాయలండి. ఇవి గాజు పింగాణి, కానీ చూడడానికైతే చాలా అందంగా ఉంటాయి. ఒక్క మట్టి ప్రమిదలు వెలిగించితే మంచిది. కాకపోతే ఇప్పుడున్న కాలంలో రకరకాలుగా వస్తుంటాయి కదా కొత్త మోడల్స్, అవి వాడకుండా అయితే ఉండలేము. ఈ మట్టి ప్రమిదలతో పాటు అవి కూడా వెలిగించడం వల్ల మన మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి మనకు నచ్చినవి మట్టి ప్రమిదలతో పాటు అవి కూడా తీసుకుంటే మనకి ఇష్టంగా దీపం వెలిగించవచ్చు. ఈ దీపాలు వచ్చేసి జత 20, ఆ జత 40, అంటే ఒకటి 20 రూపాయలు. మామూలుగా కట్టొత్తులు చిన్నగా 365 ఒత్తులు వెలిగించుతాం కదా, 365 ఒత్తులు వెలిగించడానికైతే ఈ దీపాలు వచ్చేసి రెండు 40 రూపాయలు, అంటే ఒక్కొక్కటి 20. ఇవి ఇప్పుడు చూడండి, ఈ కుందులు ఉన్నాయి కదా, ఈ కుందులు అయితే 60 రూపాయలకి జత. కానీ చాలా బాగుంటాయి. ఇంతకుముందు నేను పోయిన సంవత్సరం తీసుకున్నాను, ఇప్పటికీ ఇంకా అసలు చెక్కు చెదరకుండా నీట్గా గట్టిగా అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి. ఉసిరికాయలు కూడా అదే చెప్తున్నాను కదా, మనకి పౌర్ణమికి నదిలోన ఎక్కడైనా అదే నది దగ్గర వాడలు వదులుతాం కదా, వాడలతో సహా అంటే అరటి తెప్పలు, ఉసిరికాయలు, కట్టవొత్తులు, వెయ్యొత్తులు, 365 ఒత్తులు, పువ్వొత్తులు, ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇంకా దీపంతోనే కట్టవొత్తులు, దీపంతోనే ఒత్తులు వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఇంక మీరు లాస్ట్ వరకు చూస్తే అవి కూడా చూడొచ్చు. ఇదివరకు మనం ఏంటంటే ఆ కట్టొత్తులు వేరేగా తీసుకొని ప్రమిదలు వేరేగా తీసుకుండే వాళ్ళం కదా. నాకైతే మరి తెలియదు, ఎవరికి ఇంకా తెలిసేమో కానీ ఇప్పుడైతే మొత్తం కట్టొత్తులతోనే దీపాలతో పాటు బాక్స్ అయితే వస్తుంది. ఆ లాస్ట్ వరకు చూడండి, రేటు కూడా మీకు ఎంత అన్నది అయితే తెలుస్తుంది. ఉసిరికాయలు కొంచెం అయితే నేను మీడియం సైజ్ అయితే ఏరుకున్నాను. ఎందుకంటే మనము దీపాలు ఎన్ని దగ్గరలో అంటే అన్ని దగ్గరలో ఈ కార్తీక మాసంలో వెలిగించితే మంచిది కదా. ఎన్ని దీపాలు వెలిగించినా మంచిదే. అందుకని మీడియం సైజులో తీసుకొని ఇవి కేజీ వచ్చేసి 120 రూపీస్, ఎంత 120 రూపాయలు కేజీ. నేనైతే పావు కిలో తీసుకున్నాను.
అంటే ఉసిరికాయ దీపమే కాదు కదా, ఇంకా మట్టి దీపాలు, గోధుమ పిండి దీపాలు, బియ్య పిండి దీపాలు, ఇంకా అవన్నీ చాలా ఉన్నాయి. మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి వెలిగించుతాను, ఎన్ని తీసుకున్నాను, ఎంత రేట్లో తీసుకున్నాను, మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఉసిరికాయలు మీడియం సైజులో ఏరుకున్నాం అనుకోండి, మనకి దీపము పువ్వొత్తులు అంటే మీ ఉసిరికాయకి పువ్వొత్తు చేసి వెలిగించితే అది మంచిగా నిలుస్తుంది అనమాట. అయితే ఉసిరికాయ కట్ చేయొచ్చా కట్ చేయకూడదని కొంతమందికి కొన్ని సందేహాలు ఉండొచ్చు. కట్ చేయకుండా కాయ పాటు జాయిన కాయ మొత్తం ఉండి కాయ పైన కొంచెం హోల్లాగా ఉంటుంది కదా, అక్కడ మనం పువ్వొత్తి నెయ్యిలో ముంచు కానీ నూనెలో ముంచు కానీ వెలిగించుకుంటే మంచిది, కట్ చేయని అవసరం లేదు. లేకుంటే ఉసిరికాయ మీద కూడా చిన్న గోధుమ పిండి ప్రమిదలు పెట్టి కూడా వెలిగించుతున్నారు. ఇప్పుడు మన ఇష్టం, మనం ఎలాగైనా శివయ్యను పూజించుకుంటే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో దీపాలకైతే కొదువు లేదు. చూడండి ఎన్ని రకాలుగా క్యారెట్ దీపం, బీట్రూట్ దీపం, కుందేలు దీపం, వెజిటేబుల్స్, యానిమల్స్ అన్నీ కలిపి దీపం రూపంలో అయితే వచ్చాయి. ఈ కుందులు వచ్చేసి జత 50 రూపాయలు, చిన్నవైతే 50 రూపాయలు, పెద్దవైతే 60. ఇగోండి ఈ దీపానికే చూస్తున్నాను, వదిలేస్తున్నాను, ఎందుకంటే 150 అన్నారు, 150 రూపాయలు. కొంతమందికి అయితే అది ఎక్కువ రేటే, ఎందుకంటే మట్టిది కదా, కొంచెం అటు ఇటు అయినా కానీ పగిలిపోతుంది. చూసినా తీసుకుందామని, కానీ మేమైతే తులసికోట దగ్గర డైలీ దీపం పెట్టట్లేదు, అందుకనేసి తీసుకోలేదు. ఈ ధూపం వేసేది అయితే తీసుకున్నాను. ధూపం వేసేది 80 రూపాయలు అన్నారు, 80 రూపీస్ అన్నారు. నేను ఎంతకు తీసుకున్నాను అన్నది అయితే చూడండి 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 అంటానని అస్సలు వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా వీడియో చేయడం ఒకటే కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం మీరు గమనించి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ చూసి వీడియోకి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. నేను ఈ దీపాలు 20 రూపాయలు ఒకటి అన్నా కదా, 40 రూపాయలకి 2 దీపాలు ఒక జత తీసుకున్నాను. ఈ గుగ్గిలం వేసుకున్న కుడక తీసుకున్నాను. గుగ్గిలం వేసుకునే కుడక నేనైతే 50 రూపీస్కి తీసుకున్నాను. 80 రూపీస్ అన్నారు, 50 రూపీస్కి అయితే లాస్ట్కి ఇచ్చారు. అవి దీపాలు కూడా కట్టవత్తుల దీపాలు 40 రూపాయలకి 2 తీసుకున్నాను. కట్టవత్తులు ఒకటి వచ్చేసి 30 రూపాయలండి. 30 ఉన్నాయి, 20 ఉన్నాయి. 1000 ఒత్తులు అయితే 30, 365 అయితే 20. నేనైతే 2 ఒత్తులు కట్టవత్తులు తీసుకున్నాను. 1000 ఒత్తులు ఒకటి అయితే తీసుకున్నాను. 1000 ఒత్తులకి ఇంటి దగ్గర బియ్య పిండి రెడీ చేసుకొని మనకి ఎంత దీపం కావాలంటే అంత దీపం రెడీ చేసుకోవచ్చు. కొన్ని ఆ దీపాలు కొన్ని దీపాలు అని అయితే కొన్ని తీసుకున్నాను. ఉసిరికాయలు ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక 15 వరకు అయితే వచ్చాయి.
దీపాలు అయితే చాలా అందంగా బ్యూటిఫుల్గా చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఇప్పుడు వస్తాయి కదా, మళ్ళీ శివరాత్రికే వస్తాయి అన్నమాట ఎన్ని దీపాలు. ఈలోగా మరి దీపం అనేది కనిపించదు. ప్రమిదలు ఎక్కడో గుడి దగ్గర కనిపిస్తాయి కానీ మామూలుగా అయితే షాపుల్లో అయితే ఇక్కడ ఉండవు. మేము శివరాత్రికి కానీ ఈ పౌర్ణమికి కానీ ఎన్ని కావాలంటే అన్ని ముందే కొనుక్కొని వ్రతాలకి నోములకైతే ఉంచుకుంటాము. ఇంకా గుగ్గిలం కూడా ఉంది, సాంబ్రాణి అన్నీ ప్రతి ఒక్కటి శివయ్య ఇక్కడే ఉంటాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ శివుడి కోసమే కదా ఇవన్నీ. ఎక్కడ మనం మనసులో అనుకుంటే మన మనసులోనే ఉంటాడు. కట్టవత్తులు పువ్వొత్తులు కూడా ఉన్నాయి చూడండి. మీకు ఒక అవగాహన అయితే ఉంటుంది. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పువ్వొత్తులు చూడండి, ప్యాకెట్ ఫస్ట్ అయితే 30 రూపీస్ అన్నది, 30 రూపాయలు అన్నది. మళ్ళీ 2 ప్యాకెట్లు తీసుకుంటే 50 రూపీస్కి ఇస్తాను అన్నది. కానీ మన చేతికి వచ్చిన పనికి ఎందుకు డబ్బులు పెట్టడం అని నేను తీసుకోలేదు. నాకు పువ్వొత్తులు చేయడం వస్తుంది. ఛానల్లో అన్ని రకాల ఒత్తులు అంటే ఇప్పుడు కట్ట ఒత్తులు ఎందుకు తీసుకున్నానంటే కొన్ని నేను చేసుకుంటాను, కొన్ని కొంటాను అనమాట. ఏది ఒక 6-7 దగ్గరలు చేయాలంటే కొంచెం కష్టమవుతుంది కదా, అందుకని కొన్ని నేను కట్టొత్తులు చేసుకుంటాను. జిల్లేడు ఒత్తులు, అరటి ఒత్తులు, కమల ఒత్తులు, తామర ఒత్తులు ప్రతి ఒక్కటి నేను చేసుకుంటాను. కాకుంటే అన్నీ ఎక్కువ చేయలేమనుకుని అయితే ఒక 3 కట్టవత్తులు అయితే తీసుకున్నాను. 50 రూపాయలకి ఆ పువ్వొత్తులు అయితే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. అవి మనం 5 నిమిషాల్లో చేసేసుకుంటాం పత్తి ఉంటే. ఇక్కడ ఈ చిన్న దీపాలు చూడండి, పువ్వొత్తులకి ఇలాంటి దీపాలు అయితే చాలా బాగా వెలుగుతాయి. మనం నెయ్యి పోసి ఎక్కువ అయితే పెట్టలేం కదా పువ్వొత్తులు. మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగించితే అంత మంచిది. కాబట్టి నేను ఈ చిన్న దీపాలు అయితే ఒక డజన్ తీసుకున్నాను. డజన్ అయితే ఇవి 20 రూపాయలు. వీటికి ఇంకా బేరం ఏం ఆడలేదు, అడిగితే మనకే మంచిగా అనిపించదు. ఎందుకంటే 20 రూపీస్కి ఏమొస్తాయి చెప్పండి. 12 దీపాలు అయితే వచ్చాయి. అలానే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకున్నా చెప్పాను, ఏమనలేదనమాట. ఇంకా 20 రూపీస్కి 13 దీపాలు అంటే ఎక్కువే, అందుకని అడగలేదు. ఇంకా లాస్ట్ వరకు చూడండి, అవగాహన అయితే వస్తుంది కదా. కొన్ని కొన్ని దగ్గరలో 50 రూపీస్ ఉన్నాయి పెద్ద సైజు దీపాలు. అంటే శివరాత్రికి చూడండి నైట్ దీపం వెలిగిస్తారు, అంత రోజంతా వెలగడానికి. ఆ పెద్ద దీపాలు అయితే 50 రూపాయలు ఒక్కొక్కటి. మామూలు అంటే 30 రూపీసు, 20 రూపీసు. ఇప్పుడు నేను తీసుకున్న 20 కదా, కొంచెం పెద్ద సైజు 30, ఇంకొంచెం పెద్ద సైజు 40 అనమాట. అయితే వీటిల్లో కూడా మోడల్స్ ఉంటాయి అన్నమాట. మనం పాత అప్పట్లో మోడల్ అయితే అవి ఎప్పటికీ ఒకటే రేటు 40 రూపాయలు డజన్ అయితే ఉంటాయి. కాకపోతే స్ట్రాంగ్గా ఉంటాయి. ఇవి కొంచెం ఉట్టుట్టిగా పగిలిపోతాయి అన్నమాట. కొత్త దీపాలు ఉండాలి కదా, అప్పటికప్పుడు నదికి వెళ్ళిన చెరువుల దగ్గర, ఉసిరికి చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, తులసమ్మ దగ్గర మనం ఎక్కడంటే అక్కడ కొత్త దీపాలు చిన్నవి తీసుకున్నామంటే వెలిగించుకోవడానికి ఈజీ అవుతుంది. కొత్త దాంట్లో వెలిగించడం అని అనుకోవచ్చు.
కొత్త దాంట్లో వెలిగించామని మనసు నిర్మలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా కానీ మనకి రోజు మనం ఎక్కడికి వెళ్ళినా కొత్త దీపం తీసుకెళ్తే చాలా మంచిది. ఒకవేళ లేదు అన్నప్పుడు తప్పదు, పక్క దీపం తీసేసి మళ్ళీ వెలిగించుకోవచ్చు కడిగేసి. చూసారు కదా, దీపాలు అయితే ఈ విధంగా లాస్ట్కి అయితే గుగ్గులము సాంబ్రాణి అయితే తీసుకుంటున్నాను. అయితే అది చూస్తే స్మెల్ రావట్లేదు. ఆమెకు అడిగాను స్మెల్ రావట్లేదు ఏంటి అంటే, ఈ రెండు కలిపి ధూపం వేస్తేనే స్మెల్ వస్తుంది అన్నది. నమ్మకం సరిపోక కొంచెం చూసి అయితే స్మెల్ చూశాను. స్మెల్ అయితే రాలేదు కానీ ఎందుకనేసి ఒక 30 రూపీస్ అయితే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నమ్మకం లేదు కదా, అది చూస్తే స్మెల్ అయితే రావట్లేదు, కాకుంటే వేస్తే స్మెల్ వస్తుందట. మీలో ఎవరికి ఈ గుగ్గులం గురించి మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, తెలుసుకోవాలని అయితే ఉంది. చూడండి, నాకు 30 రూపీస్కి అయితే ఈ గుగ్గులం అయితే వచ్చింది సాంబ్రాణి. దీపాలు 20, గుగ్గులం 30, ఇక్కడ 50 రూపీస్. నేను మొత్తము దీపాలు, ఉసిరికాయలు, గుగ్గులం వేసుకునేది, ధూపం వేసుకునేది, ఈ బాక్స్ వచ్చి నెయ్యి దీపాలండి. ఇవి చూడండి, నెయ్యి గడ్డకట్టి ఉంటుంది అనమాట. ఇవి 150 రూపీస్ బాక్సు. అన్నీ ప్రతి ఒక్కటి నెయ్యి దీపాలు, నూనె దీపాలు, ఆముదం దీపాలు, ప్రతి ఒక్కటి ఇక్కడ బాక్సెస్ రూపంలో అయితే మనకి ఉన్నాయి. ఇక లాస్ట్కి అయితే ఇంటికి వచ్చేసాను. నేను ఏమేమి తీసుకున్నాను అనేది అయితే లాస్ట్కి చూడండి. అరటిపళ్ళు తీసుకున్నాను, ఖర్జూరం తీసుకున్నాను, ఇంకా తేవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. నేను తెచ్చుకుని మీకు మామూలుగా అయితే చూపిస్తున్నాను. ఇంకా పౌర్ణమి కోసం కావాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. కట్ట ఒత్తులు అయితే 3 తీసుకున్నాను, 1000 ఒత్తులు ఒకటి, 365 ఒత్తులు 2. ఇవండి, ఇవి 365 ఒత్తులకి మంచిగా వెలుగుతాయి అన్నమాట, ఎక్కువ కాక తక్కువ కాక. అందుకని ఈ రెండు 365 ఒత్తులు కట్టొత్తులకి ఈ రెండు దీపాలు తీసుకున్నాను. 1000 ఒత్తులకేమో నేను బియ్య పిండి అయినా గోధుమ పిండి అయినా ప్రమిద చేసి వెలిగిద్దాం అనుకుంటున్నాను. గుగ్గులం వేసుకోవడానికి కూడా ఉసిరికాయలు, ఇంకా గాజులు తీసుకున్నాను. నెక్స్ట్ అంటే ఇప్పుడు ఇవి పౌర్ణమి కోసం కదా, ఇవి నెక్స్ట్ పూజ కోసము. మా ఛానల్ని అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే రెగ్యులర్గా అన్ని పూజలు, వ్రతాలు, నోములు అయితే ఉంటాయి. చూసారు కదా, నేను వెళ్ళి మార్కెట్ చేసి అంటే ఏం కొన్నాను అనేది. నెక్స్ట్ వీక్ ఏమో ఈ పూజ వ్రతం అయితే ఉంటుంది గాజులతో. ఏం దేవుడు ఏంటి అన్నది అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు వీడియోలన్నీ చూస్తుండండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు చూస్తుంటే ఏమేమి చేస్తాను అన్నది అయితే తెలుస్తుంది. ఇది సాంబ్రాణి, రెండు రకాలు కలిపిన గుగ్గిలము సాంబ్రాణి, ఈ రెండు కలిపేసి మనం ధూపం వేస్తే స్మెల్ అయితే మంచిగా వస్తాయి. ఓకేనండి, వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. Thanks for watching.